Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 మార్చి 8వ తేదీన వస్తూ ఉన్నటువంటి శివరాత్రి పర్వదినం తర్వాత ఈ మేషరాశి జాతకులకు వీరి జీవితంలో విశేషమైన శుభ ఫలితాలు పొందుకోబోతూ ఉన్నారు. ఈ రాశి వారు రాబోయేటటువంటి రోజులలో వీరు గొప్పవైనటువంటి ఫలితాలే పొందుకోబోతూ ఉన్నారు. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే మహాశివుడి యొక్క ఆశీర్వాదంతో వీరి జీవితం విశేషంగా 3 పువ్వులు 6 కాయలుగా మారబోతూ ఉంది. ఇక ఇంతకీ ఈ రాశి వారికి ఈ రాబోయేటటువంటి మహాశివరాత్రి తర్వాత వీరు ఏ విధమైన ఫలితాలు ఎదుర్కోబోతున్నారు, ఈ రాశి వారు చేసుకోదలిచిన దేవత ఆరాధన ఏమిటి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచే మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. మహాశివరాత్రి హిందువులు ఆచరించేటటువంటి ఒక ముఖ్యమైన పండుగ. ఇది శివ పార్వతుల వివాహం జరిగిన రోజు. ఈ శివరాత్రి రోజు శివుడు తాండవం చేసే రోజు. హిందువుల క్యాలెండర్లో ప్రతి నెలలో వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అంటారు. కానీ శీతాకాలం చివరిలో వేసవికాలం ముందు వచ్చే మాఘమాసంలో మహాశివరాత్రిని జరుపుకుంటారు. హిందూ పురాణాల ప్రకారం త్రిమూర్తులలో ఒకరు మహేశ్వరుడు. బ్రహ్మదేవుడు విశ్వానికి సృష్టికర్తగా, విష్ణువు లోక సంరక్షకుడిగా ఉంటే శివయ్యను విధ్వంసకుడిగా పరిగణిస్తారు. వీరిలో శ్రీ మహావిష్ణువుకి శ్రీహరి అని, శివయ్యను హరి అని అంటారు. ఇదిలా ఉండగా అర్ధనారీశ్వరుడు అంటే మన అందరికీ ఠక్కున గుర్తు వచ్చేది శివపార్వతుల రూపం. ఒకే శరీరంలో ఇద్దరూ కలిసి ఉన్నట్లు దర్శనమిచ్చే రూపం మన కళ్ళలో మెదులుతూ ఉంటుంది. హిందూ మతంలో శివరాత్రికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ప్రతి సంవత్సరం మాఘమాసంలో చతుర్దశి అమావాస్య తిథుల మధ్య మహాశివరాత్రి పండుగను జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున పరమేశ్వరుడికి అంకితం ఇవ్వబడింది. చంద్రమాన నెల లెక్కింపు ప్రకారం మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి రోజున వస్తుంది. హిందువుల పండుగలలో మహాశివరాత్రి ప్రశస్తమైంది. ప్రతి ఏటా మాఘ బహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుని జన్మ నక్షత్రమైన ఆరుద్రయుక్తుడైనప్పుడు ఈ శివరాత్రి వస్తుంది. శివుడు ఈ రోజునే లింగాకారుడిగా ఆవిర్భవించాడని శివపురాణంలో ఉంది. ఇక సంవత్సరంలో 12 శివరాత్రులలో మహాశివరాత్రి అత్యంత పవిత్రమైనదిగా భావించబడుతుంది. ఇక ఇంతటి పవిత్రమైన మహాశివరాత్రి పర్వదినంలో గ్రహాలలో జరుగుతూ ఉన్నటువంటి మార్పుల కారణంగా ఈ గ్రహాల ప్రభావం అనేది ద్వాదశ రాశులలో పడుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి గ్రహాల యొక్క ప్రభావం చేత ఈ శివరాత్రి పర్వదినం తర్వాత విశేష శుభయోగాలు అనేవి వీరు పొందబోతూ ఉన్నారు. ఆ శివయ్య ఆశీర్వాదంతో ఈ రాశివారు తమ జీవితంలో ఉత్తమమైన స్థానాలను అధిరోహించబోతూ ఉన్నారు. ఇక ఇంతకీ ఈ రాశి వారికి జరగబోయే మార్పుల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రాశి వారికి ఈ శివరాత్రి తర్వాత వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, ఆర్థిక పరిస్థితి, వైవాహిక జీవితం, ప్రేమబంధం ఇలా అనేక విషయాలలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనే వివరాలు తెలుసుకున్నట్లయితే, ఎవరైతే ఈ రాశివారు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో వారికి ఈ శివరాత్రి తరువాత ఎంతో పురోగతిగా ఉండబోతూ ఉందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అదృష్టం అనేది ప్రారంభమైనట్టే. ఇక వ్యాపార అభివృద్ధి కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తూ కృషి చేస్తూ ఉన్నారో వారికి చక్కటి ఎదుగుదల ఈ సమయంలో కలుగుతుంది. ఇక ఈ రాశి వారికి గ్రహాల యొక్క ప్రభావం చేత వీరు అధికంగా డబ్బు లాభాలు పొందుకోబోతూ ఉన్నారు తమ వ్యాపారంలో. ఇక అలాగే వీరికి ఆర్థిక పరంగా చక్కటి అభివృద్ధి అనేది గోచరిస్తూ ఉంది. ఈ రాశివారు వచ్చేటటువంటి ఆదాయాన్ని తమ డబ్బులను తగిన ప్రణాళికాబద్ధంగా చూసుకోవడం ద్వారా ఖర్చులను అధిగమించవచ్చు, తమ సేవింగ్స్ని పెంచుకోవచ్చు. ఈ రాశి వారికి ఆదాయం అనేది అనుకూలంగా అధికంగా కనబడుతూ ఉంది. ఆర్థికపరమైన వృద్ధి కోసం మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఈ సమయంలో ఫలిస్తుంది. కాకపోతే మీరు ఖర్చుల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఈ రాశి వారికి కుటుంబపరమైనటువంటి విషయానికి వస్తే తమ కుటుంబం ఎంతో యోగదాయకంగా కనబడుతూ ఉంది. మీ ఇంట్లో ఉండే ప్రతి ఒక్క పరిస్థితి మీకు అనుకూలంగా మారుతుంది. ఇంట్లో ఉండే గొడవలు తొలగిపోయి మీకు మనశ్శాంతి చేకూరుతుంది. ఇక ఈ రాశి వాళ్ళు తమ ఇంటి నుంచి వృత్తి ఉద్యోగరీత్యా కొన్ని రోజులు దూరం వెళ్లాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. కొన్ని ఇంపార్టెంట్ పనులు చేసుకోవడం ద్వారా మీ యొక్క కెరియర్లో విశేషమైన మీరు మంచి అభివృద్ధిని సాధించగలుగుతారు. ఇక అదేవిధంగా ఈ రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో తమ విద్యకు సంబంధించి అనుకూలమైన శుభ ఫలితాలు పొందుకుంటారని చెప్పవచ్చు. ఇక ఈ రాశి విద్యార్థుల గురించి చూసినట్లయితే శివరాత్రి తర్వాత కూడా వీరికి అనుకూలమైన శుభ ఫలితాలు పొందుకోబోతూ ఉన్నారు. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కష్టపడి చదువుకోవడం వలన ఈ సమయంలో మీరు ఆశించిన శుభ ఫలితాలు అనేవి ఆ శివయ్య అనుగ్రహం వలన పొందుతారు. మీరు అధ్యయనంలో నిమగ్నమై ఉంటారు. అయితే మీ మిత్రులు మీ దృష్టిని తప్పుదారి పట్టించే అవకాశం ఉంది.
కాబట్టి మీరు దృష్టి పెట్టేటటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఇది మీకు చాలా ముఖ్యమని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వివాహితులకు చక్కటి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. మీ జీవిత భాగస్వామి ఈ సమయంలో చక్కటి ప్రయోజనాన్ని మీరు వారి ద్వారా పొందుకుంటారు. అలాగే వారి కారణంగా మీ స్థితిగతులలో పెరుగుదల అద్భుతంగా ఉంటుంది. మీ యొక్క పిల్లలు అదృష్టం వైపు మొగ్గు చూపిస్తారు. అందువలన వారికి చక్కటి పురోగతి విశేషంగా ఉంటుంది. ఇక ప్రేమలో ఉన్నవారికి ఈ సమయంలో ఎంతో అందంగా ప్రీతికరంగా ఉంటుంది. మీకు మరియు మీ ప్రియమైన వారి మధ్య ప్రేమ పెరుగుతుంది. ఇది మీ సంబంధాన్ని ఇంకా బలపరుస్తుంది. అలాగే ప్రేమ వివాహం చేసుకోవాలని ఆలోచిస్తున్న జంటలకు కొన్ని శుభవార్తలు తెలుసుకోవడం జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యం విషయంలో అనుకూలమైనదిగా చెప్పవచ్చు. మీరు ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు కూడా ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు మీరు పనిచేసే కార్యాలయంలో మీ సహ ఉద్యోగుల మద్దతును పొందుతారు. తద్వారా మీరు నిర్ణీత సమయంలోనే మీరు మీ టార్గెట్స్ను పూర్తి చేసే అవకాశం ఉంది. ఇక ఈ రాశి వారికి మీ యొక్క కెరియర్ అనేది ఉత్తమమైనదిగా మారుతుంది. శివుడి యొక్క అనుగ్రహం కారణంగా మీరు మీ కెరియర్లో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఇక ఈ రాశి వ్యాపారులకు తమ వ్యాపార పర్యటనలకు వెళ్ళడానికి తగినంత అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వ్యాపారులకు వారి వారి వ్యాపారంలో అద్భుతమైన విజయాలను చూస్తారు. అధిక లాభాలు గడిస్తారు. ఇక వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే అనుభవం ఉన్న వ్యక్తుల సలహాలు ఖచ్చితంగా తీసుకోండి. ఇక ఈ రాశి వారికి తమ వైవాహిక జీవితంలో అనుకూలమైన శుభయోగాలు పొందుతారు. భార్యాభర్తల మధ్య ఉండే మనస్పర్ధాలు తొలగిపోయి వీరి మధ్య చక్కటి ప్రేమ బంధం ఏర్పడుతుంది. ఏది ఏమైనప్పటికీ మహాశివుడి అనుగ్రహం వలన ఈ రాశివారు ఈ యొక్క శివరాత్రి పర్వదినం తర్వాత విశేషమైన మార్పులు వీరు చూడబోతూ ఉన్నారు. వీరి జీవితంలో అద్భుత యోగాలు అనేవి సిద్ధించి హాయిగా జీవితాన్ని కొనసాగించే రోజులు రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశివారు ప్రతి సోమవారం మహాశివుడిని దర్శించుకోవడం, అదేవిధంగా శివుడికి వీలైతే అభిషేకం చేయించడం ద్వారా శుభ ఫలితాలు పొందుకుంటారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.